హాయ్ అండి, కొత్తిమీర చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గానండి. మా ఇంటికి వాళ్ళు ఇచ్చారండి కొత్తిమీర. ఈ కొత్తిమీరతో కొత్తిమీర రైస్ చేసుకుందామండి ఈరోజు. కొత్తిమీర చాలా మంచిదండి, పిల్లలకి కంటికి కూడా మంచిది. ఫ్రెష్దండి, రైస్ కూడా బాగుంటుందండి పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీలోకి. హాయ్ అండి, ఈరోజు కొత్తిమీర రైస్ చేసుకుందామండి. ముందు ఒక కప్పు కొత్తిమీర తీసుకుని కడుక్కుని ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. దానికి కావాల్సినవి ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు అండి తీసుకున్నాను. నాకు అల్లం వెల్లిపాయ పేస్ట్ లేదని. కొంచెం జీలకర్ర, లావు మొగ్గ, అనాస పువ్వు అండి, కొద్దిగా యాలక్కాయలు 2 అండి, లావు మొగ్గలు ఒక 5 వేసుకుని మిక్సీ ఆడుకుందాం. ముందు పచ్చిమిర్చి వేసేస్తున్నాను, పలవా మసాలా వేస్తున్నాను, అల్లం ముక్కలు వేస్తున్నాను, వెల్లుల్లిపాయ, ఇప్పుడు పుదీనా వేస్తున్నానండి, జీలకర్ర కూడా. లాస్ట్న కొత్తిమీర వేసుకుంటున్నాను అండి. కొత్తిమీర ఎక్కువే తీసుకున్నా, ఒక కట్ట తీసుకున్నా. మిక్సీ ఆడేసుకున్నాను. మిక్సీ ఆడేసుకున్నానండి.
రైస్లోకి కావాల్సినవి అండి, స్వీట్ కార్న్ తీసుకున్నాను ఒక పొత్తు, క్యారెట్, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అండి.
పలవలో మసాలాలు అండి అన్నీ ఒకటొకటి వేసుకున్నా. పలవా ఆకు వేసుకుందామండి. దాల్చిన చెక్క, లావు మొగ్గ, జీడిపప్పు అన్నీ కలిపి వేసుకుందాం. సరే
వేగిపోయినాయండి, ఇవన్నీ వేసి వేపేసుకుందాం. సరే తిప్పుకుందాం. లోటాతో అండి అర కేజీ అండి. దీంతోనూ నానబెట్టుకుందాం బియ్యం.
బియ్యం అండి కడిగేసుకుని నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందు. అర కేజీ బియ్యం తీసుకున్నానండి. దేంతో తీసుకున్నాం దాంతో 2 తీసుకుంటేనండి వాటర్ సరిపోతాయి. 2 తీసుకున్నానండి. ఒక లోటాడు బియ్యం తీసుకున్నా, 2 లోటాలు. ఈలోగా ఈ నీళ్ళు బాయిల్ చేసి కొత్తిమీర పేస్ట్ ఆడుకున్నాం కదండి, పేస్ట్ కూడా వేసేసుకుని వేపుకుందాం, కలుపుకుందామండి. ఇందులో కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకుంటే బాగుంటాయి. పిల్లలు ఎలాగో కొత్తిమీర అవన్నీ తీసి పక్కన పెడతారు కాబట్టి ఇలాగ మిక్సీ ఆడేసి ఇలా చేసి రైస్ పెడితే శుభ్రంగా తినేస్తారు. బంగాళదుంప కూడా వేసుకోవచ్చండి, మాకు కాళ్ళు నొప్పుల మూలన వేసుకుంటలేదు. ఉప్పు వేసేసుకుందాం. ఒకసారి ఉప్పు వేసాం కదండి, కలుపుకుందాం. వీటికి పడతాయి. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. ఈ రైస్లో కూడా పడతాయి, బాగుంటుంది అప్పుడు. సరే కలుపుకుందాం. పిల్లలు రోజు అన్నం కూరలు పెడితే తినరండి, ఇలాగే వెరైటీ చేసి పెడితే తింటారు లంచ్ బాక్స్లోకి. అప్పుడు బాక్స్ అంతా ఖాళీ అయిపోతుంది.
బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి పోసేసుకుందాం ఇందులోను.
ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల్లో అయిపోద్ది. ఉప్పు సాలపోతే ఇప్పుడు చూసుకుని వేసుకుంటే సరిపోద్దండి.
సరిపోయిందండి.
ఇప్పుడే చూసుకుని వేసుకుంటే బాగుంటుంది. అయిపోయిందండి, పొడి పొడిలాడుతూనే వచ్చింది. గ్యాస్ కట్టేసుకుందాం. ఒక 20 నిమిషాలు పడుద్ది చేసుకోవడానికి, అంతే. కట్టేసుకుంటున్నానండి గ్యాస్. బౌల్లో తీసుకుందాం.
పోయిందండి కొత్తిమీర స్వీట్ కార్న్ రైస్ అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా పిల్లలకి ట్రై చేయండి. లంచ్ బాక్స్ రెసిపీ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.